సో నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో శ్రీ విష్ణు గారిది సింగిల్ అండ్ మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ అనేది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యలో కంటెంట్ నచ్చింది, యూస్ఫుల్ మంచిగా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే పక్కా చేయండి. సో ఇక్కడ స్టోరీ ఏందన్నా అంటే ఒక అతనికి సెటిల్ కావాలి లైఫ్, అమ్మాయి అనుకుంటూ కూర్చుంటాడు. ఎప్పటి నుంచి లవ్ ప్రపోజ్ చేద్దాం అనుకుంటే చిన్నప్పటి నుంచి కూడా అది కుదరదు. సో మన వెన్నెల కిషోర్ గారిది కీ రోల్ ఇక్కడ ప్లే చేస్తారనమాట. సో అదే కీ రోల్ ప్లే చేస్తూనే మన లవ్ అనుకుంటే అక్కడక్కడ మధ్యలో సీన్స్ ఉంటాయి. ఫస్ట్ హాఫ్ మొత్తం అన్నట్టు ఉంటుంది, సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొన్ని చేంజెస్ వస్తుంటాయి, వీళ్ళు బయట పడుతుంటాయి, ఇది మిస్టరీ, ఇది ప్రాబ్లం, ఇది అనేసి. సో మనడు త్యాగం చేసేస్తున్నాడు, అంటే ఇక్కడ వస్తుందని చెప్పి ఇది ఇటు వస్తుంది అటు అటు అన్నట్టు వస్తాడు. వెన్నెల కిషోర్ గారు అనద్దు కానీ దరిద్రపైన ఎగ్జాంపుల్ పెట్టిరు భయ్. సో ఆడవాళ్ళని చెప్పులాగా చూసినట్టయితే కనిపించింది. సో ఆ ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో నాకు చెత్తగా అనిపించింది భయ్. అండ్ ఆబ్వియస్గా భయ్ ప్రతి పాత సినిమాలో అయినట్టు ఈ సినిమాలో కూడా ఏమంటారు ఫ్లడ్ చేయడానికి కట్ చేయడానికి మన గుడిలే అన్నట్టు కొన్ని సీన్స్ ఉన్నాయి. సో అది పక్క పెడితే వెన్నెల కిషోర్ గారిది అదొకటి బాధ అనిపించింది, అది పెట్టినకపోతే బాగుండేది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే వెన్నెల కిషోర్ గారిది, సత్యది, శ్రీ విష్ణు గారిది, వీళ్ళిద్దరిది కామెడీ బాగుంది, కొన్ని సీన్స్లో బాగానే ఉన్నారు. అండ్ ఆల్సో మన రాజేంద్ర ప్రసాద్ గారిది కూడా కీ రోల్ ఉంటుంది, చాలా ఇంపార్టెంట్ రోల్ అన్నమాట రాజేంద్ర ప్రసాద్ గారిది కూడా. సో ఎలా ఫ్రెండ్స్ అయ్యారు అనేది కూడా చూపిస్తారు. లిమిటెడ్ ఉంటుంది, చిన్న రోలే కానీ ఇంపార్టెంట్ రోల్ అనమాట. సో నా ఒపీనియన్లో పోయి చాలామంది పబ్లిక్ టాక్ చూసి ఉంటారు మీరు. సో మూవీ అట్లుంటుంది ఇట్లుంది సింగిల్స్గా అట్లా అన్నట్టు కాకుండా ట్విస్ట్తో పాటు అయితే మూవీ వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే నాకు మూవీ ఎండింగ్కి ఇక్కడ దానికి నాకు అర్థం కాలేదు. మనోడు సాంగ్ పెట్టుకొని వెళ్ళిపోతాడు, సి అది సింగిల్ టూ అనేది అయితే క్రియేట్ తీసుకొచ్చేసి ఎప్పుడైతే మనకి Baahubali part one Baahubali part two వచ్చేటప్పటి నుంచి అప్పటి నుంచి కూడా కేజీఎఫ్ వచ్చింది. కేజీఎఫ్ నుంచి కూడా అందరు మెల్ల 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 మెల్లగా అందరూ అడాప్ట్ చేసుకుంటూ పోతారు, two parts two parts three parts అనుకుంటా ఎందుకు చేస్తారా నాయనా అనిపించింది. సో ప్రస్తుతానికి చూసుకుంటే మాత్రం మూవీ ఓకే బై, ఎంజాయబుల్. అంటే నా ఒపీనియన్ ఇప్పుడు కరెంట్ జనరేషన్ ఫేస్ చేసేది అదే. సో సింగిల్ అని కాకుండా వేరే టైటిల్ అని పెట్టాల్సింది. సో ఎందుకు అంటే మెసేజ్ చూసుకునే ప్రకారం నా ఒపీనియన్లో మెసేజ్ ఏంటంటే భయ్, ఒక మనిషి ఉన్నాడు, ఒక ఒకరి మీద స్టిక్ ఆన్ అంటే బెటర్ అనేసి నేను అనుకుంటాను, లేకపోతే ఎవరిని లవ్ చేయకరని డైరెక్ట్ తల్లిని చెప్పేసి పెళ్ళి చేసేస్తారు, అది బెటర్ బై. ఈ అమ్మాయి నా అమ్మాయి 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 అని అనుకుంటారు, అది తిరగడం ఎందుకు. సో అది. అండ్ ఫైనల్ మూవీకి వచ్చేసరికి అయితే వాచబుల్ బై, చూడొచ్చు. అండ్ ఓవరాల్గా మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point seven five out of five ratings ఇస్తున్నాను, చూడొచ్చు. అండ్ కొన్ని ఈ సిచ్యువేషన్స్ వల్ల ఇంతకుముందు చెప్పిన వెన్నెల కిషోర్ డైలాగ్ చెప్పిండు ఆడవాళ్ళని చెప్పులతో కంపేర్ చేసినట్టు అది అనిపించింది నాకు, అందుకే తగ్గియాల్సి వచ్చింది భయ్. ఓ లేకపోతే పర్లేదు బాగుంది, వాచబుల్ అన్నమాట భయ్. అండ్ మీరేమనుకోండి, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి, నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.